డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ టెట్ రెండు వేల ఇరవై నాలుగు అవేర్నెస్ క్యాంపెయిన్ పేపర్ టూ ఏ స్ట్రక్చర్ అండ్ కంటెంట్ తెలుగు అరవై మార్కులు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు లాంగ్వేజ్ వన్ ఏ భాషకైనా ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్ ముప్పై ప్రశ్నలు ముప్పై మార్కులు టెట్ మీరు ఎంచుకున్న సబ్జెక్టుని బట్టి అరవై మార్కులు మొత్తం నూట యాభై ప్రశ్నలు నూట యాభై మార్కులు ఇవ్వటం జరుగుతుంది ఇప్పుడు తెలుగు అరవై మార్కులకు ఏ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి అందులో కంటెంట్ అంశం గురించి చెప్పుకుందాం కంటెంట్ నలభై ఎనిమిది మార్కులు తెలుగు సాహిత్య చరిత్ర కవులు కాలం రచనా విశేషాలు బిరుదులు ఇతివృత్తం పాత్రలు విశేషాంశాలు వివిధ ప్రక్రియలు ఆధునిక కవిత్వ ధోరణులు లక్షణాలు భాషా చరిత్ర మాండలిక భాష స్వభావం ఉత్పత్తి భేదాలు గ్రాంధిక భాష వ్యవహారిక భాష ఆధునిక ప్రామాణిక భాష అర్థ విపరిణామం ధ్వని ధ్వనిత్పత్తి స్థానాలు ఈ నలభై ఎనిమిది మార్కుల్లో మొదటి రెండు భాగాలైన ఈ అంశాల గురించి ఇప్పుడు ఒక్కొక్క ప్రశ్న గురించి ఒక్కొక్క అంశం గురించి కోలంకషంగా చర్చిద్దాం తెలుగు సాహిత్య చరిత్ర కవులు కాలం రచన విశేషాలు దీనిలో మనకి సాహిత్య చరిత్ర అంటే మనం సాహిత్యం వాంగ్మయం సారస్వతం సాహిత్య చరిత్ర వీటన్నింటినీ కూడా ఒకే కోణంలో చూడాల్సిన అవసరం ఉంటుంది మరి సాహిత్య చరిత్ర మనం ఎక్కడి నుంచి చదవాలి మొత్తం తెలుగు సాహిత్య చరిత్ర మొత్తం చదవాలి నేను ఉదాహరణకి కొన్ని అంశాలు ప్రస్తావిస్తాను ఇవి సూచనాప్రాయంగా తీసుకొని మీరు అంశాల మొత్తాన్ని చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది తెలుగు సాహిత్య చరిత్రలో పెంగిల్ లక్ష్మీకాంతం గారు ఈ విధంగా యుగ విభజన చేశారు ప్రాంగ్ యుగం క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి వెయ్యి నిర్ణయ యుగం క్రీస్తు శకం వెయ్యి నుంచి పదకొండు వందలు శివ యుగం పదకొండు వందల నుంచి పన్నెండు వందల ఇరవై ఐదు తిక్కన యుగం క్రీస్తు శకం రెండు వందల పన్నెండు వందల ఇరవై ఐదు నుండి పదమూడు వందలు ఎర్రన యుగం క్రీస్తు శకం పదమూడు వందల నుండి పదమూడు వందల యాభై త్రీనాథ యుగం క్రీస్తు శకం పదమూడు వందల యాభై నుంచి పదిహేను వందలు ప్రబంధ యుగం పదిహేను వందల నుంచి పదహారు వందలు దక్షిణాంధ్ర యుగం పదహారు వందల నుంచి పదిహేడు వందల డెబ్భై ఐదు క్షీణ యుగం పదిహేడు వందల డెబ్బై ఐదు నుండి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు వరకు ఆధునిక యుగం క్రీస్తుశకం పద్దెనిమిది వందల ఐదు నుండి నేటి వరకు ఇది కేవలం పెంగల్ లక్ష్మీకాంతం గారి యొక్క దిగువిభజన మాత్రమే ఇంకా మనకి అనేక మంది కవులు అనేక కందుకూరి వీరేశం గారు ఆంధ్ర కవుల చరిత్ర కావచ్చు ఇంకా అనేక మంది రాసిన కవుల చరిత్రలో అనేక విభాగాలు ఉంటాయి దేన్నైనా మనం ప్రామాణికంగా భావించవచ్చు అడిగిన దాన్ని బట్టి సమాధానం రాయాలి ఈ ప్రాంగణ యుగంలో శాసనాలు భాష దాని మార్పు చేర్పులు మొత్తాన్ని కూడా అడిగే అవకాశం ఉంటుంది ముఖ్యంగా ముఖ్యంగా శాసనాలు ఎక్కువగా అడగడానికి అవకాశం ఉంటుంది నన్నయ్య యుగం క్రీస్తు శకం వెయ్యి నుంచి పదకొండు వందలు మరి నన్నయ్య యుగంలో నన్నయ్య ఒక్కడైనా నన్నయ్య పట్టు పావులూరు మల్లన మల్ల్య రేచన అధర్వణాచార్యులు ఇలాగా అనేక మంది కవులు ఉన్నారు వారందరి గురించి పూర్తిగా చదవాలి నేను కేవలం నన్నయ సమకాలికలు కొందరి గురించి చెప్తున్నాను ఇంకా సేకరించే అనేక అంశాలు మీరు చదవండి శివకవి యుగం వారి సమకాలీన కవులు నాకు నచ్చిన కవి నన్నచోడు ఆయన గురించి పూర్తి వివరణ ఇస్తాను అలాగే శివకవి యుగంలో ఉన్న ప్రతి ఒక్క కవి గురించి మీరు పూర్తిగా క్షుణ్ణంగా వివరాలు తెలుసుకొని చదవండి నన్నచౌడు కాలం క్రీశకం పదకొండు వందల ముప్పై అనగా పన్నెండవ శతాబ్దం తల్లిదండ్రులు చోడపల్లి శ్రీసతి పాలన వరయూరు పురాధీశ్వరుడు బిరుదులు కవిరాజ శిఖాం వెంకనాదిత్య వివేక బ్రహ్మ గురువు జంగమ మల్లికార్జునుడు రచన కుమార సంభవం విశేషణం ప్రథమాంధ్ర పౌడ ప్రబంధం అంటే ఈయన రాసిన రచన కుమార సంభవం దానికి ప్రథమాంధ్ర పౌడ ప్రబంధంగా పేర్కొనడం జరిగింది ఇది ఒక మంచి బిట్టే ఎందుకంటే మనం సాధారణంగా ప్రబంధ యుగం అనగానే పదహారవ శతాబ్దాన్ని అనుకుంటాం కానీ ఎర్రనికి ప్రబంధ పరమేశ్వరుని బిరుదుంది నన్నచోరుడు రాసిన కుమార్ సమూహం ప్రథమాంధ్ర పౌడ ప్రబంధంగా చెప్పుకోవడం కూడా జరుగుతుంది తర్వాత అంశం తిక్కన యుగం క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవై ఐదు నుండి పదమూడు వందలు తిక్కన యుగం ఈయనలో అనేక మంది కవులు ఉంటారు ముఖ్యంగా తిక్కన గారి గురించే చెప్పుకోవచ్చు నేను ముఖ్యంగా ప్రధానమైన అంశాలు తిక్కన యుగంలోని సంస్కృత రచనల గురించి కొన్ని రచనలు చెప్తున్నాను చూడండి నృత్య రత్నావళి జాయప సేనాని రామాయణం శాకల్య మల్లబట్టు ప్రతాపరుద్ర రుద్రీయ యశోభూషణం అలంకార గ్రంథం ఉద్యానాథులు మహాభారతాన్ని నాటక రూపం రాసిన కవి గంగాధర కవి కాదంబరి నాటకర్త నరసింహ కవి సౌగంధికా పరిహ సౌగంధికాపహరణము విశ్వనాథుడు బాలభారతం అగస్త్యుడు జినేంద్ర కళ్యాణాభ్యుదయం అప్పలార్యుడు ఈ విధంగా తిక్కన యుగంలో సంస్కృత కావ్యాలు ఉండటం జరిగింది తర్వాతి అంశాన్ని పరిశీలి ఎర్రన యుగం ఎర్రన ఇతర సమకాలీన కవులు చూసినట్లయితే నాచన సోమన భాస్కర్ రామాయణ కవులు రాయపాటి దుర్భ్రాంతకుడు శరవాంకుడు శ్రీగిరి కవి మరి ఇక్కడ యుగంలో ముఖ్యమైన కొన్ని రచనలు చెప్తున్నాను వినండి వెన్నెలకంటి జనమంత్రి ఈయన దేవకి నందన శతకం అనే రచన రాశాడు చిమ్మపూడి అమరేశ్వరుడు విక్రమసేన గణపనారాధ్యుడు స్వరశాస్త్రం స్వరశాస్త్ర చింతామణి దీనికి ద్విపద యోగ శాస్త్రం అనే పేర్లు కూడా కలవు శర్భాంకుడు శర్భాంక లింగ శతకం అనే పేరుతో శతకం రాయటం జరిగింది ఇక్కడ ముఖ్యంగా భాస్కర్ కవులు ముల్లక్కి భాస్కరుడు మల్లికార్జున భట్టు కుమార రుద్రదేవుడు ఈ విధంగా అయ్యలహారుడు వీళ్ళందరి గురించి చక్కగా కావ్యంలో నుంచి ప్రశ్న వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అప్పుడు ఎరమ గారిని మనం కొంచెం క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది తర్వాత అంశం శ్రీనాథుడి యుగం మరి తెలుగు సాహిత్యంలో శ్రీనాథుడికి కవి సార్వభౌముడని పెరుగుంది ఆయన రచనలు చెప్పాలంటేనే మన వల్ల కాదు చాలా చాలా ఎక్కువ రచనలు ఎవరికి అంకితం ఇచ్చారు ఏంటి ఇలాంటి శ్రీనాథుడి యుగంలో అనేక మంది కవులున్నారు వాళ్ళలో ముఖ్యమైన వాళ్ళు పోతన మరి పోతనంగానే ఆంధ్ర మహ భాగవతం మనకి వస్తుంది పిల్లమని పెనువేర భద్రుడు వాణి నా రాణి అని జమినీ భారత రాశాడు జక్కన అనంతమాత్యుడు గౌరణ మడికి సింగన దగ్గుపల్లి దుగ్గన పంచతంత్ర కవులు అంటే దోపకొండ నారాయణ కవి ఇంకా అనేక మంది కవులు పంచతంధ్ర రాశారు మరి ఇలాంటి యుగంలో అనేకమైన ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది వీటన్నిటిని మీరు కూలంకషంగా ఒక మంచి అంశాన్ని తీసుకొని చదవాలి ఉదాహరణకి శ్రీనాథుని కవిత్వంపై ఎటువంటి పరిశోధనలు వస్తున్నాయి వాటిని ఎలా ఆడగోయే అవకాశం ఉంది చూద్దాం శ్రీనాథుని కవితా సమీక్ష చిరుకూరి పాపయ్య శాస్త్రి శ్రీనాథుని కవిత్వ తత్వము కందూరి ఈశ్వరదత్తు చాటుపద్య రత్నాకరం దీపాల పిచ్చేయ శాస్త్రి శృంగార శ్రీనాథం వేటూరు ప్రభాకర్ శాస్త్రి ఈ విధంగా మనకి శ్రీనాథుడి కాలంలో అనేక ప్రశ్నలను అడిగే అవకాశం ఉంటుంది తర్వాత అంశం తెలుగు సాహిత్య చరిత్రలో మనకి ఇంకా ప్రపంచ యుగం దక్షిణాంధ్ర యుగం క్షీణయుగం ఆధునిక యుగం అనేకమైన ఉంది ప్రపంచ యుగంలో చూసుకుంటే శ్రీకృష్ణదేవరాయలు అశ్వతీజు కవులు అలసాని పెద్దన నంది తిమ్మన పింగలి చూరణ మాతయ్య గారి మల్లన తెనాల రామకృష్ణుడు అయ్యలరాజు రామద్రుడు రామరాజభ భూషణుడు ఈ విధంగా ఎనిమిది మంది కవులు ఉన్నారు మరి వీళ్ళందరి గురించి మనం ఇక్కడ చెప్పుకోవడానికి చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి మీరు విశేషంగా కృషి చేసి వాటి అందరి గురించి సేకరించి చదవాల్సిన అవసరం ఉంది ఇందులో మనకి యుగంలో ఒక గొప్ప స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు కాబట్టి ప్రబంధాలు ఏ కావ్యం ఎన్ని ఆశ్వాసాలు అనే అంశాలు కూడా చాలా ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా దక్షిణాంధం క్షీణయుగం ఆధునిక యుగంలో మన కందుకూరి వీరేశ్వరం గారి నుంచి నిన్న మొన్నటి నాని నాని రాసిన గోపి గారు ఎండ్లూరు సుధాకర్ గారు ఇలాంటి గొప్ప గొప్ప కవులందరి గురించి కూడా మనం చదువుకోవాలి తర్వాత అంశాన్ని చూద్దాం రచనా విశేషాలు బిరుదులు ఇతివృత్తం మరి ఏమిటయ్యా రచనా విశేషాలు మనకు అనేక కావ్యాలు ఉన్నాయి కాశీఖండం భీమఖండం పల్నాటి వీరచరిత్ర ఉత్తర హరివంశం బస్సు చరిత్ర రుణకంకణం కన్యాశుల్కం మరి ఈ రచనలన్నీ ఎందుకు రాయబడ్డాయి వాటి యొక్క విశేష అంశాలు ఏంటి అనే అంశాల గురించి చెప్పుకోవాలి అదేవిధంగా బిరుదులు మరి కవులకి ఏ వాళ్ళకి గొప్పతనాన్ని బట్టి అనేక బిరుదులు ఇవ్వడం జరుగుతుంది మనకి పద కవితా పితామహుడు అన్నమయ్య ఆంధ్ర కవితా పితామహుడు అల్లసాని పెద్దన కవి సార్వభౌముడు అనే బిరుదు కొలని గణపతి దేవుడు శ్రీనాథుడు కూచిపంచి తిమ్మకవి ఇలా ముగ్గురికి ఉంది కాబట్టి ఏ బిరుదు ఏ కవికి ఉంది ఎలా ఉంది అనే అంశాలను మనం బాగా దృష్టిలో పెట్టుకొని చదవాలి తర్వాత అంశం ఇతివృత్తం ఇతివృత్తం ప్రాణం ఇతివృత్తం అంటే కథాంశం వర్ణించదగిన పదార్థం పిండి కొద్దీ రొట్టె అనే సామెత అంటే పిండి ఎలా ఉంటే రొట్టె అలా తయారవుతుంది అని సత్యాన్ని చెప్తుంది ఇదే విధంగా దేనికైనా ఒక మౌలిక ద్రవ్యం ఉండాలి గాల్లో మేళలు కట్టడం ఎలా అసాధ్యమో వస్తువులేదే కవిత్వ రాయడం అలాగే అసాధ్యం చిన్న కవిత కూడా ఒక విషయానికి ఇతృత్వానికి లోబడి ఉంటుంది వర్ణనకు తగినంత సంపద లేకుంటే ఆ కవిత్వం పేలవంగా మారిపోతుంది కవిత్వానికి ఇతృత్వం ఎలా ఉండాలి అనే ప్రశ్న చూస్తున్నట్లయితే పుణ్యశ్లోకస్య చరిత్ర ఉదాహరణ అర్హత అంటే పుణ్యకీర్తనుడైన కథానాయకుని చరిత్ర వర్ణింపదగినది అని విద్యానాథుడు ప్రతాపరుద్ర యశోభూషణంలో చెప్పాడు కాబట్టి ఇతృత్వం కూడా మన కావ్యాలకి ఏ ఇతృత్వం దొరబడి పదో తరగతిలో జలియన్ వాలాబాగ్ దాని పాఠ్యాంశం ఇతృత్వం ఏంటా మరి జనరల్ డయ్యర్ జలియన్ వాలాబాగ్లో జరిగిన ఒక సంఘటన ఆధారంగా తీసుకొని రాయడం జరిగింది ఇలాంటి ప్రతి అంశాన్ని మీరు క్షుణ్ణంగా చదవాలి తర్వాత అంశం పాత్రలు విశేషాంశాలు వివిధ ప్రక్రియలు ఆధునిక కవిత్వ ధోరణులు లక్షణాలు మరి పాత్రలు ప్రతి కావ్యంలో అనేక పాత్రలు ఉంటాయి సుచుముఖి మరి ప్రభావతి ప్రద్యుమ్నంలో ఒక హంస పేరు అది మరువుని మను చరిత్రలో మను గిరిక వసరాజు వసరిత్ర కమలిని గురజాడ అప్పారావు గారు రాసిన దిద్దుబాటు కళ్యాణి పి శ్రీదేవి గారు రాసిన కావాదిత వ్యక్తుల్లో ఆ ఒక అద్భుతమైన నవల్లో ఒక పాత్ర పేరు అంటే ఈ విధంగా ఏ పాత్ర ఏ కావ్యం నుండి వస్తుంది ఆ పాత్ర గొప్పతనం ఏంటి ఆ పాత్ర డామిడ్ కథ అడ్డం తిరిగింది అంటాడు కన్యాశులకంలో గిరీశం కాబట్టి మనం ప్రతి పాత్ర ఆ పాత్ర యొక్క సంభాషణ కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా విశేషాంశాలు మరి విశేషాంశాలు ఇక్కడ చూసినట్లయితే విజయ విలాసం అదేవిధంగా నిర్వచనోత్తర రామాయణం కళాపూర్ణోదయం ధనాభిరామం అహల్యా సంక్రాంతం గబ్బిలం తిరదవసి ఇలా అనేక కావ్యముల యొక్క విశేషాంశాలు మనం చదవాలి ఉదాహరణకి విజయ విలాస వ్యాఖ్యలు విశేషాలు మరి దీనికి వేద శాస్త్రి గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాశారు వ్యాఖ్య ములుసు వెంకటరమణయ్య ముకుల వ్యాఖ్య పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో రాశారు తాపి ధర్మారావు హృదయోల్లాస వ్యాఖ్య కూడా రాయటం జరిగింది ఈ విధంగా వివిధ వ్యాఖ్యలు విశేషాంశాలు మనం చదవాల్సిన అవసరం ఉంది మరి ఆధునిక వివిధ ప్రక్రియలు చూసినట్లయితే ఇతిహాసము ప్రబంధము ద్విపద నవల నాటకం గేయం గీతం అనేకమైన ఈ ప్రక్రియలన్నింటినీ కూడా మనం చదవాలి ఆ ప్రక్రియలో గొప్పతనం ఏంటి ఆ ప్రక్రియలో పేరు పొందిన నవలేంటి ఇప్పుడు ఉదాహరణకి నవల మొట్టమొదటి నవలేంటి ఇలాంటి అంశాలన్నింటినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి చక్కగా చదువుకోవాలి తర్వాత అంశం ఆధునిక కవిత్వ ధోరణులు లక్షణాలు మరి ఆధునిక కవిత్వంలో మనకు అనేక ధోరణులు ఉన్నాయి సంప్రదాయ ఉద్యమం లవ్య సంప్రదాయ ఉద్యమం భావ కవిత్వం అభ్యుదయ కవిత్వం దిగంబర కవిత్వం విప్లవ కవిత్వం శ్రీవాద కవిత్వం దళిత కవిత్వం సంఘ సంస్కరణ కవిత్వం జాతీయోద్యమ కవిత్వం ఈ విధంగా అనేకమైన కవిత్వ ధోరణులు వాటి లక్షణాలు ఉన్నాయి వాటి అన్నింటినీ కూడా మనం క్షుణ్ణంగా చదవాల్సిన అవసరం ఉంది తర్వాతే అంశాన్ని చూద్దాం భాషా చరిత్ర మాండలిక భాష స్వభావం ఉత్పత్తి భేదాలు ప్రాంతిక భాష వ్యవహారిక భాష ఆధునిక ప్రామాణిక భాష ఇలా అంశాలు ఇవ్వడం జరిగింది మరి మాండలిక భాష మండలం అంటే ప్రాంతం ఒక ప్రాంతంలో ఎక్కువ మంది మాట్లాడే భాషని మాండలిక భాష అంటారు ప్రతి భాషకి మాండలిక భాష ఉంటుంది అలాగే తెలుగు భాషలో భాషా భేదాలు ఉన్నాయి మాండలిక భాష అనేది ప్రత్యేకమైన భాష కాదు ఇది ప్రధాన భాషలో ఒక అంతర్గత భాషగా ఉంటుంది ఏ ప్రాంతానికి చెందిన భాషా భేదమైన తెలుగు భాషలో భాగంగానే ఉంటుంది కాబట్టి ఇలాంటి మాండలిక భాషని ఏ పదాలని ఎక్కడ వాడుతూ ఉంటారు కూర అంటే తెలంగాణలో గోంగూర అంటాం మనం గోంగూర అనే అంటాం ఈ విధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాడే అనే పదం ఉంది గుణపం అంటే మనం కొలుగు వేరే వేరే ప్రాంతాల్లో వేరు వేరు విధాలుగా వాడతారు విధంగా గ్రాంధిక భాష వ్యవహారిక భాష అంటే మనకి జయంతి రామయ్య పంతులు గిడుగు రామమూర్తి గురజాడ అప్పారావు నేను ఆధునిక ప్రామాణిక భాష ఏంటి ఇలాంటి అంశాలన్నీ కూడా మనం చదవాలి ముఖ్యంగా దీనికోసం మనకి భాష గురించి తెలుగు భాషా చరిత్ర బద్రరాజ్ కృష్ణమూర్తి అదేవిధంగా తెలుగు భాషా చరిత్ర పిఎస్ సుబ్రహ్మణ్యం గారి పుస్తకాలు బాగా దోహదపడతాయి తర్వాత అంశాన్ని చూద్దాం అర్ధ విపరిణామం ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు అర్థ విపరిణామం విపరిణామం అంటే మార్పు భాషలో వర్ణాలు ధ్వనులు వాక్య నిర్మాణం వ్యాకరణ నిర్మాణం ఇలా ప్రతిదీ మారినట్లుగా అర్థాలు కూడా మారుతుంటాయి ఇలా ఆయా పదాలకు సంబంధించిన అర్థాలలో కాలక్రమంలో కలిగిన మార్పుల్నే అర్థపరిణామం అని అంటారు ఇదే అర్థ విపరిణామం కూడా మరి అర్థ విపరిణామానికి ప్రముఖులు ఇచ్చే నిర్వచనాలను చూద్దాం పద్యాలానికి సంబంధించిన అర్థంలో కలిగే మార్పు పరిణామం ఆచార్య జిఎన్ రెడ్డి గారు చెప్పారు భాష కాలక్రమాన మారుతుంది కాబట్టి ఒక భాషలో కాలక్రమాన వర్ణాలు వ్యాకరణ నిర్మాణం మారినట్టుగానే పదాల అర్థాలు కూడా మారుతాయి భాషలోని పదాల అర్థాలలో వచ్చిన మార్పుని పరిణామం అని అంటారు ఆచార్య పిఎస్ సుబ్రహ్మణ్యం గారు చెప్పిన నిర్వచనం ఇది మరి అర్ధ పరిణామంలోని మార్పుల్ని చూద్దాం మరి అర్ధ పరిణామంలో మొట్టమొదటిగా అర్థ వ్యాకోచం అర్థం వ్యాకోచం అవటమే అర్ధ వ్యాకోచం అంటే మొదట పరిమిత అర్థాన్ని తెలిపే ఒక పదం కాలక్రమంలో అర్థాన్ని తెలిపినట్లయితే అది అర్థ వ్యాకోచం ఉదాహరణకి చెంబు మరి పూర్వకాలంలో కేవలం రాగితో చేసిన పాత్రలో చెంబు అనేవాడు ఇప్పుడు అన్ని చెంబులే ప్లాస్టిక్ చెంబు ఇతర చెంబు ప్లా చెంబు ఈ చెంబు నూనె తిలలు ఏదైతే నువ్వులు ఉన్నాయో వాటి నుంచి తీసింది నూనె కానీ ఇప్పుడు అన్ని రకాల నూనెలు వచ్చినాయి అర్ధ సంకోచం అర్థం సంకోచం చెందటమే సంకోచం అంటే విశాల అర్థాన్ని బోధించే ఒక పదం సంకుచిత అర్థాన్ని లేదా తక్కువ అర్థాన్ని బోధిస్తే అది అర్థ సంకోచం ఉదాహరణకి చీర కోక మరి అప్పుడు పుల్లాయించి కోక చుట్టిది దాని శ్రీనివాసుడు చెప్తాడు మరి ఇక్కడ కోక అంటే మరి శ్రీనివాసుడు కట్టుకున్నాడనే కాదు వస్త్రం ఇప్పుడు అది ఆడవారు కట్టుకునే ఒక వస్త్రంగా మారిపోయింది గౌరవం ప్రాచీన కాలంలో నిందార్థంలో వాడిన పదాలు సామాన్య అర్థంలో వాడిన పదాలు కొన్ని నేడు గౌరవార్థాన్ని సంతరించుకున్నాయి ఇలా మారటాన్ని సౌమ్యత లేదా అర్థోత్కర్ష అంటారు మనం ఈ పదాలు వాడతారు అర్థ గౌరవం చూసుకుంటే మనం ఇక్కడ అర్థ సౌమ్యత లేక అర్ధోత్కర్ష సభికులు ముహూర్తం అనేవి వీటికి ఉదాహరణలు అర్ధ గ్రామ్యత జన వ్యవహారంలో ఉన్న మౌలిక అర్థానికి నష్టం కలిగి పరిహాసార్థంలో నిందార్థంలో నిమ్నార్థంలో పదం వాడితే దాన్ని అర్థగ్రామ్యత అంటారు పాతకాలంలోని అర్థం కంటే తర్వాత కాలంలో అర్థం నిజమైంది చెడ్డది అయితే దాన్ని అర్ధాపకర్ష అంటారు ఉదాహరణకి కర్మ ఇంక ఛాందస్సు సభ్యోక్తి సభలో కొందరి సమక్షంలో సంఘంలో ప్రత్యక్షంగా వాచ్యం చేయడానికి వీలు కాని పదాల అర్థాన్ని పరోక్షంగా లేదా నూతన పదబంధ కల్పనతో తెలియజేసే విధానాన్ని సభ్యోక్తి అంటారు ఉదాహరణకి చనిపోవడం మరి ఈ పదాన్ని మనం చెప్పడం కొంచెం కష్టంగా ఉంది అందుకే కాలధర్మం చెందాడు కీర్తి కీర్తిశేషుడయ్యాడు బాల్చీతన్నాడు శివైక్యం పొందాడు స్వర్గస్థుడయ్యాడు దివంగతుడయ్యాడు అనే అనేక పదాలతో వాడుతుంది దీన్ని సభ్యోక్తి అని చెప్పడం జరుగుతూ ఉంది తర్వాతి అంశం మృదుక్తి కఠిన భావాల్ని దుఃఖస్ఫూరకమైన అభిప్రాయాన్ని మృదువైన రీతిలో చెప్పడమే మృదుక్తి ఉదాహరణకి దీపం కొండెక్కింది లేక దీపం ఆరిపోయింది భాషలో ఉపయోగించే ధ్వనులు వాటి మౌలిక లక్షణాల వర్ణన వర్గీకరణ వాటి సంకేతాల గురించి అధ్యయనం చేసే శాస్త్రం ధ్వని శాస్త్రం మరి ఈ విధంగా మనం ధ్వనుత్పత్తి స్థానాలు విశేషానం తాలు రూట్ రసానం మూత ఏదోతోహ కంఠతాలు ఓదోతోహ కంఠౌష్ట్యం మకారస్య దంతంతోష్ట్యం ఈ విధంగా మనం ధ్వని ఉత్పత్తి స్థానాలను కూడా చెప్పుకోవడం జరుగుతుంది ధ్వని విజ్ఞానాన్ని ముఖ్యంగా ఉచ్చారణాత్మక ధ్వనితరంగా శ్రవణాత్మక ధ్వని విజ్ఞానం అని విభజించుకోవచ్చు ముఖయంత్రంలో ధ్వనుల ఉత్పత్తి విధానాన్ని తెలియజేసేది ఉచ్చారణాత్మక ధ్వని విజ్ఞానం భాషా ధ్వనుల వాయు వాయు తరంగ రూపాలని పరికరాల ద్వారా నిరూపించేది ధ్వని త్వ తరంగ విజ్ఞానం ఉచ్చరించబడిన ధ్వనులు చెవిని సోకిన తర్వాత శబ్దగ్రహణాన్ని అధ్యయనం చేసేది శ్రవణాత్మక ధ్వని విజ్ఞానం ఈ విధంగా ధ్వని భాష అనేది ఎలా ఉంటుందయా తాన కరణ ప్రయత్న భేదం చేత ఉత్పన్నమవుతుంది కాబట్టి ఈ విధంగా మనకి తెలుగు కంటెంట్లో మొదటి రెండు అంశాలని చెప్పుకోవడం జరిగింది ఈ అంశాలన్నింటినీ మీరు క్షుణ్ణంగా పరిచయం చక్కగా మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది మీరందరూ మంచి మార్కులు పొందాలని కోరుకుంటూ ధన్యవాదములు అందరికీ ఆల్ ద బెస్ట్